అరుణాచలంలో మన కంటికి కనిపించే అరుణగిరి సాధారణ కొండ కాదు, అది సాక్షాత్ పరమశివుని స్వరూపం. ఈ ప్రపంచంలో పరమశివుడు పర్వత రూపంలో కొలువైన ఏకైక క్షేత్రం అరుణాచలం.
అరుణాచలంలో ఒక పెద్ద పర్వతం ఉంది, దాని పేరే అరుణాచలము. అంటే అచలము అని కదండి, అచలం అంటే కొండ. ఒక పెద్ద కొండ ఉంది, దానికి ప్రదక్షిణం చేయాలంటే 14 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఆ కొండ కొండ శివుడే, కొండయే శివుడు. అక్కడ అరుణాచల పాదములు అని పిలుస్తారు ఆ కొండ కింద ఉన్నటువంటి భాగాన్ని. ఆ కొండకి ప్రదక్షిణం చేస్తారు. ఈ కొండకి ప్రదక్షిణం చేస్తే అక్కడ మీరు నమ్మండి నమ్మపోండి, నాకు పరమ విశ్వాసముతో కూడుకున్న విషయం, ఎన్ని కోట్ల జన్మల పాపములో అక్కడ దగ్ధమవుతాయని.
ఇది మనసులో పెట్టుకుంటే మనం చేసే ప్రదక్షిణ గిరికి కాదు, ఆ పరమేశ్వరుడికి అనే భావన కలుగుతుంది. గొప్ప ఆత్మ సంతృప్తితో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది.